నా ఈట్ నుంచి జనాలు గాంధీ బొమ్మ దగ్గర నుంచి గాంధీ బొమ్మ దగ్గర నుంచి ముద్దునూరు రోడ్ ఎండింగ్ వరకు ఉన్నారు నా జనాలు.
జై జగన్, జై జగన్. మాజీ ఎమ్మెల్యే మరి బాబురెడ్డి గారి మనవడు తాతిరెడ్డి నరసింహారెడ్డి గారు.
జమ్మలమడుగు ఇలా కన్నులెత్తి చూస్తే ఎక్కడా ఖాళీ స్థలం కనిపించడం లేదు. ఏ బిల్డింగ్ చూసినా ఖాళీ స్థలం కనిపించడం లేదు. పైన చూస్తే ఎండాకాలం, మిట్ట మధ్యాహ్నం, ఎండ వాంచేస్తా ఉంది. అయినా ఇవేమీ కూడా లెక్క చేయడం లేదు.
చిక్కటి చిరునవ్వులతోనే ఆప్యాయతలు చూపిస్తా ఉన్నారు, ప్రేమానురాగాలు పంచిపెడతా ఉన్నారు, ఆత్మీయతలను చూపిస్తా ఉన్నారు. మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు, ప్రతి అక్కకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. జమ్మలమడుగు నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జిగా చిన్నాన వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఈరోజు ఇక్కడ ఉండాల్సింది, కానీ లేరు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనమంతా కూడా ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
మీ బిడ్డ కడప బిడ్డ మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేయగలిగాను అనంటే మీ అందరి చల్లని దీవెనలు, దేవుడి ఆశీస్సులు నన్ను నడిపించాయి అని మాత్రం గర్వ.